కారు ఉంటే కారు పగలగొట్టినాడు, ఏమేమో చేసినాడు, చంపేసినాడు. ఏం చెప్పాలి?
సో మాట్లాడించలేని పరిస్థితిలో అయితే ఉన్నారు అంకుల్. మనం ఒక్కసారి తన రూమ్కి వెళ్దాము, ఒక్కసారి తన రూమ్ చూపించిన నాకు, ఒక్కసారి ఆ విహారిక రూమ్ చూద్దాము. బీటెక్ చదువుతున్న విద్యార్థి, ఎంత స్ట్రాంగ్ మైండెడ్తో ఉండాల్సిన అమ్మాయి ఇలాంటి ఒక ఇదే ఫ్యాన్కి ఆమె హ్యాంగ్ చేసుకొని చనిపోయిందంట. వాళ్ళ ఎట్లా అంటే ఇంత మంచి రూమ్లో ఆమె అంత బాగుండి ఇట్లా హ్యాంగ్ చేసుకొని చనిపోవాల్సిన తన బెడ్ అంట.
ఈ బట్టలమ్మో నా బిడ్డ బట్టలు చూడమ్మో, ఏమేం రకం బట్టలు మర్తేసుకుంటుందమ్మో, ఏమేం బట్టలమ్మో, ఆమె కొన్న చీరలు లేవమ్మో, ఆమె కట్టని బట్టలు లేవమ్మో.
ఇవన్నీ చూసిన వాళ్ళ మమ్మీ చూపిస్తుంది. సో ఆమె వేసుకున్న డ్రెస్సెస్ అంట ఇవన్నీ కాలేజ్ డ్రెస్సెస్. ఒక్కసారి దాంట్లో చూద్దాము. ఇంత పెద్ద
తమ్ముడు బట్టకి దిగిందమ్మా, తమ్ముడిని తీసుకొని దీపావళికి నన్ను తీసుకొని దిగిందమ్మా.
ఇంత క్యూట్ గా ఉంది అమ్మాయి, ఇంత క్యూట్ గా ఉంది అమ్మాయి,
ప్రేమ కట్టించిందమ్మా నాకు, ప్రేమ కట్టించిందమ్మా నా బిడ్డ, ప్రేమ కట్టించిందమ్మా, అమ్మా ప్రేమ కట్టించిందమ్మా, అమ్మా నా బిడ్డ ప్రేమ కట్టించిందమ్మా నాకు. నా బిడ్డ ఎంత శోకం పెట్టిందమ్మా, ఒక్క మాట అనదమ్మా.
పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అని ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి చెప్పిండంట. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మైనర్ అప్పటి నుంచే ప్రేమిస్తా పెళ్లి చేసుకుంటా అని అనేసరికి అమ్మాయి నమ్మింది, ఇన్ని ఏళ్ళు నడిపించింది. ఇప్పుడు పెళ్లి చేసుకో అనేసరికి కాలు మొక్కేసరికి పెళ్లి చేసుకోనని చెప్పిండు. దానివల్ల ఆమె సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇన్ని ఏళ్ళకెళ్ళి ఆమె పెట్టుకున్న నమ్మకం మొత్తం లాస్ అయింది. దానివల్ల ఆమె ఊరేసుకుంది.
ఇంత క్యూట్ గా ఉందంటే అమ్మాయి, ఇంత అందంగా వాళ్ళ మదర్ కి దూరం చేసిన వానికి అసలు చాలా వరకు మనం ఇది ఎంత అందంగా ఉంది అమ్మాయి, ఎంత క్యూట్ గా ఉంది అసలు. సేమ్ వాళ్ళ మమ్మీ లానే ఉంది చూస్తే, ఇక్కడ కనిపిస్తుంది వాళ్ళ మమ్మీ లానే కనిపిస్తుంది అసలు. ఆ తల్లికి తీరని శోకాన్ని ఇచ్చాడు వాడు నిందితుడు. అసలు ఇలా చేయడం కిషోర్కి ఎంత వరకు కరెక్టో, వాడు కూడా ఒక తల్లి కడుపుల నుంచే వచ్చిందనే చెప్పాలి. వాళ్ళ తమ్ముడు ఇంకా ఆమె, ఇది దివాళీ ఫెస్టివల్ కంట వాళ్ళ మమ్మీకి తీరని లోటుని, వాళ్ళ పేరెంట్స్ కి తీరని లోటుని తీరడం అయితే జరిగింది. వాళ్ళ తమ్ముడి బర్త్డేకి దిగిన ఫోటో అంట ఇది. ఇంత పెద్ద ఫ్రేమ్ కట్టించుకొని ఆమె వేసుకొని డ్రెస్ లేదంట, తన చిన్నప్పటి ఫోటో ఇది. ఎంత క్యూట్ గా ఉంది అమ్మాయి అసలు. ఇంత అందంగా ఉన్న అమ్మాయిని, ఇంత మంచి మనసుతో ఉన్న అమ్మాయిని అసలు వాడికి మోసం చేయడానికి చాలా వరకు మనం అది మాటల్లో చెప్పుకోవాలి. ఎంత పూర్తి స్థాయి బాధ ఉందంటే ఒక కుటుంబానికి తీరని లోటు. పెళ్లి చేసి అత్తారింటికి పంపించాల్సిన వయసులో ఆ అమ్మాయిని కాటికి పంపించారు వాళ్ళ తల్లిదండ్రులు. అసలు ఎంతవరకు అంటే ఇది మాటల్లో చెప్పడానికి కూడా రావట్లేదు. ఈ డ్రెస్సులు కావచ్చు, ఇవన్నీ కూడా చూడొచ్చు, ఇవన్నీ తన డ్రెస్సులే అంట. ఇవన్నీ కూడా కాలేజ్కి వేసుకొని వెళ్ళే డ్రెస్సులు అంట. ఇవన్నీ కూడా చాలా వరకు ఇన్ని డ్రెస్సులు ఉన్నాయి నా కూతురికి, నా కూతురు ఇన్ని వేసుకునేది అట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్ళ మమ్మీ చూపిస్తుంది. మనం చూద్దాము.
బయట ఉన్నాయమ్మా, 10 జతలు చెప్పులు వేసుకపోతుందమ్మో, రోజుకొకటి వేసుకపోతుందమ్మో. వద్దమ్మా అని అంటే నేను వేసుకోపోయిన కాలేజీలో ఎవరు వేసుకోపోవద్దు అన్నదమ్మో.
నా అయ్య నాకు పులిలాగా పెంచాడు, నా అయ్య నాకు కాలు కందకుండా పెంచాడు అని చేసిందమ్మో. ఆదివారం రోజు అన్ని కడుక్కుందమ్మా.
సో వాళ్ళ పేరు అసలు వాళ్ళ మమ్మీ ఆ కంటిన్యూషన్ గా ఆవిడ ఏడుస్తూనే ఉన్నారు. ఒక కుటుంబానికి తీరని లోటు. 20 ఏండ్ల అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసి అత్తారింటికి పంపించాల్సిన వయసు. అలాంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు కాటికి వెళ్ళిపోయి తీర కాన రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఖచ్చితంగా వీళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి. వానికి శిక్ష పడితేనే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. మనము ఒక్కసారి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా బయటికి రాకుండా ఖచ్చితంగా కిషోర్కి, నిందితుడు కిషోర్కి అయితే ఖచ్చితంగా శిక్ష పడాలి. శిక్ష పడితేనే వీళ్ళ ఫ్యామిలీకి న్యాయం జరిగినట్టు. ఎందుకంటే కేవలం ఈ అమ్మాయే కాకుండా ఇంకా వేరే అమ్మాయి ఎవరైనా ఉండొచ్చు. తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ తర్వాత ఇంకో అమ్మాయి వాళ్ళ పరిస్థితి ఏంటి, వీడు ఇట్లానే అమ్మాయిలతో ఆడుకుంటే అసలు సిచ్యువేషన్ ఏంటి? ఖచ్చితంగా పోలీసులు దీనిపై ప్రత్యేక చర్య తీసుకొని వాళ్ళు అసలు రాకుండా తెస్తారు, లేకుంటే ఖచ్చితంగా కఠిన చర్య తీసుకొని వాళ్ళ పేరెంట్స్ కి న్యాయం చేయాలని చెప్పేసి మా హిట్ టీవీ తరఫున ఎక్స్క్లూజివ్ కోరుకుంటున్నాం. వీడియోస్ ప్రవీణ్ శ్వేతంగా Hit TV Meerpet.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.